గీ పండుగ గీ సీర కొన్నవేవా, గా పండుగ గా గాజులు కొన్నవు, గీ పండుగ గీ సొమ్ము కొన్నవేవా. నన్ను ఇంత చిన్న వయసులో వయ్యలేని బిడ్డను వేసి అవతల పడ్డారా? ఏ ఆడవిళ్ళకైనా అవ్వయ్య ఉన్నంతసేపు రూపాయి బలము, అవ్వ పోయి అయి ఉంటే ఆటాన బలం పోయి ఆటాన బలం ఉంటది. ఆ ఇంత అవతల పడ్డ తెల్లారి ఆడవిల్ల బలం పోయి అడవిలగలుగుతాడట. మీరే లోకం పోతిరే అవ్వో. ఏ అన్నగాడు, ఏ తమ్ముడు గాడు, ఏ వదిన కాదు, ఏ మరదలు కాదు.
అయ్యయ్యో
మేము అత్తగారి ఇళ్ళల్లో ఉన్ననాడు మా కాళ్ళకు ముళ్ళిని కట్టవచ్చిన్నాడు. మేము ఏ అవ్వరాదు వేసుకుందు, ఏ ఇంటికి పోదు, ఏ ఇంటికి పోదు అని ఆడపిల్లలు మన ఎద వీరవాడి చుట్టు గురుచుండి ఈ ఒక్కొక్క మాట అయినా ఒక్కొక్క మాట అయినా అల్లించుకుండా ఆడపిల్లలు ఎడితే అందరు ఎడతారు నాదో, ఆడదరు ఎడతారు నాదా. ఆడపిల్లలతోటి తీగ, ఆడపిల్లలతోటి బలగం బంధుత్వం అంటారయ్యా. ఒక తల్లి కడుపుల 10 మంది కొడుకులు పుట్టినా అవ్వ ప్రాణం అయ్య ప్రాణం పోయినా ఈ మూల కొగలు ఆ మూల కొగలు గురుచుండి రెండు గళ్ళ సందుల తల పెట్టుకొని నాలకి తలకి ఇస్తారు కదా మోగోడు గొల్లెత్తి ఎడవడయ్యా. నాదాయి వల్ల సిరిసేడు గ్రామములా
రామువారి ఇళ్ళల్లా
రామువారి ఇళ్ళల్లా ఆత్మగల్ల సక్కన లచ్చవ్వ ప్రారంభోవంగా
ఇద్దరు కొడుకులు ముగ్గురు బిడ్డలు.
ఇద్దరు కొడుకులు ముగ్గురు బిడ్డలు అది కాచిర్రు.
కొడుక దేవయ్య,
నా అయ్యో కొడుకుల్లారా, అయ్యో కొడుకుల్లారా, అవ్వను పోతానా మిమ్ములాను గన్నా మీ రాధయ్యలే కొడుకు అవ్వ బాకీ తీరింది కొడుకురా దేవన్నా
అయ్యో కొడుకులారా, అయ్యో కొడుకులారా, అవ్వను పోతానా మిమ్మలను కన్నా రాజే కొడుకు అవ్వ బాకీ తీరింది కొడుకురా దేవన్నా
కొడుక రాజయ్య,
నేను పోతాయున్నా, కొడుకురా రాజన్నా నా బాకీ తీరే.
నేను పోతాయున్నా కొడుకురా రాజన్న నా బాకీ తీరే.
ఓ కొడుకులాలా
మీ బాపు అంకుసు.
నేను పోతన్న కొడుక, నేను మనుండి భూమి మీద ఉన్న అన్ని రోజులు నాకు కొడుకులు నాకు బిడ్డలు.
ఉన్నారు. నేను మహారాజును, నాకేం పరమనుకున్నా, నా మహారాజు తనము మంటగలుగుతుంది కొడుకులాల.
అంకుల్ చచ్చిపోయాడు.
నేను ఒక్కదాన్ని రే కొడుకు, మీ తండ్రి లేకున్నా ఇన్ని రోజులు నేను ఒక్కదాన్ని. నాకు దువ్వల్ల వరలేసినాడు, నా కొడుకులు ఉంటారు, నా కోడళ్ళు పెట్టిన అన్నం తింటా, కోడళ్ళు పోసిన గంజి తాగుతాను అనుకున్నా. కోడళ్ళారా,
కోడల భాగ్యవ్వ,
ఓ కోడలా భాగ్యవ్వా,
కోడల రాజేశ్వరి,
నా కోడలా రాజేశ్వరి,
కోడల రాధవ్వ,
ఓ కోడలా రాధవ్వ, నేను పోతన్న బిడ్డో, మీ చేతి అన్నం బాగి తీరుతుంది అమ్మా. మీరు సేన్ల కాడికి సెలకల కాడికి పోయి ఇంటికి రాకపోతే మీ ఇంటి ముంగడ బిడ్డ,
ఇంటి ముంగడ బిడ్డ
మీరు రాకపోతే కొడుకులత్తా లేరాని, నా కోడళ్ళత్తా లేరాని,
మీరు రాకపోతే కొడుకులత్తా లేరాని, కోడళ్ళత్తా లేరాని.
మీరచ్చదాకా మీ ఇంట్లో ముంగడ కావలి కాసి మీరచ్చతో ఎదురు చూసిందే అవ్వా. మీరు వచ్చేటువంటి అన్నం వండుకొని మీరు తింటా అంటే నా పెద్ద కోడలు, నడిపి కోడలు, చిన్న కోడలు, నాకే కోడలు అత్త అన్నం తిందు రమ్మాని బుక్కడెప్పుడు అన్నం వేద్దరు అని మీ చేతి అన్నానికి ఎదురు చూసిందే అవ్వా. బిడ్డ నేనున్నా నాటోలే, మీరు కలిసి ఉండుండ్రి.
మీరు కలిసి ఉండుల్లి అయ్యో
అయ్యో బిడ్డల్లారా,
బిడ్డ సారవ్వ,
బిడ్డలారా,
బిడ్డనే సారవ్వా,
బిడ్డ కుమరవ్వ,
బిడ్డనే సారవ్వ,
బిడ్డనే గౌరవ్వా,
బిడ్డ మంజుల,
బిడ్డనే కౌరవ్వ,
బిడ్డనే మంజులా, ఎవరు పోతారా నేనున్నా నాటోలే.
బిడ్డనే మంజుల, అవ్వను పోతన్నా నేనున్నాడోలే, ఇల్లు మరువా కుల్లి, జాగ మరువా కుల్లి,
ఇల్లు మరువా కుర్రి, మన జాగ మరువా కుర్రి. ఓ బిడ్డలాలా, నేను మనుండి భూమి మీద ఉన్నన్ని రోజులు బిడ్డ, నాకు ముగ్గురు బిడ్డలు ఉన్నారు. నా బిడ్డలు ఇన్నల్లకి పోయి 4 రోజులు బిడ్డ వస్తారని నాకు దువ్వల్ల మరలేసినాడే బిడ్డ. నేను మీ ఇంట్లో పొన్నత్తనే అవ్వా, మా నాయన లేకున్నా అవ్వ వత్తన్నారి, మీరు ఎదురుగా వచ్చి నా కాళ్ళకు నిలిచి కురుచుండ బీటాలేసి
నాయనా లేకున్నా అవవత్తనాని ఎదురుగా వచ్చి కాళ్ళకు నిలిచి సుంద బీజాలేసి పల్లె పొంగలి కాచి అన్నం ఎదురు వీడు.
పళ్ళ ఊగడికచ్చి నాకు అన్నం పెడుదురు బిడ్డో, మీ చేతి అన్నం బాగి తీరిందే అవ్వా.
అల్లుడ సారయ్య,
నా అల్లుడా సారన్నా,
అల్లుడా సారన్న,
అల్లుడా సమ్మయ్య,
అల్లుడా సమ్మయ్యా,
అల్లుడా సోమయ్య,
అల్లుడా రమేష్.
అల్లుడా రామేశు, నా బిడ్డలు పైలావయ్యా,
అల్లుడా రామేశు, బిడ్డల పైలవయ్యా,
నా పేగు తీసి మీ మెడకేసిన అయ్యా, నా బిడ్డలు పైలము మీ చేతిలో పెట్టిన అవ్వైనా మీరే,
అవ్వైనా మీరే, అయ్యైనా మీరే.
అయ్యైనా మీరే. ఆడపిల్లలకు మూడు అటువంటి రెండు గోత్రాలు, రెండు వంశాలు నా బిడ్డల కనుపు మీరు వేసి మీ చేతిలో పెట్టినా అయ్యా మీకు ఏ కోపం వచ్చినా కడుపులో ధైర్యం దయలుంచుండ్రి, కళ్ళల్లో కోపం ఉంచుండ్రి అయ్యా.
అయ్యా
చేసుకున్న భర్త మంచోడైతే ఆడది అవ్వను మర్చిపోతుంది, అయ్యను మర్చిపోతుంది, అక్క ఏళ్ళల్లా మర్చిపోతుంది, అన్నదమ్ముల మర్చిపోతుంది. చేసుకున్న భర్త కొట్టేటోడు తిట్టేటోడు అయినా తెల్లారు లేవంగానే అవ్వా నన్ను ఎవరు చేతులు పెట్టినట్టు పెట్టిర్రా అని ఆగబడ్డ అయ్యి లేవంగానే ఆడవిల్ల అవ్వా నాయిరా నాకెనడు తెల్లారు ఎనడు పొద్దుకు కాని ఎత్తేడు దోషిల్ల పన్ను పోతుంది.
అయ్యో
నా బిడ్డలు పైలామయ్యా
బిడ్డల పైన అయ్యా, ఏ పాపం వచ్చినా శివబట్ట కొల్లి మాటలాన కొల్లి
ఏ కోపం వచ్చినా దెబ్బ కొట్టా కుర్రి, మీరు మాటలారా కుర్రి, అల్లుల్లారని పోతన్నా నా బిడ్డల దెబ్బ కొట్టినా ఏ మాటన్నా చెట్టు కేడతారు గుట్ట కేడతారు అయ్యా, ఇప్పటికైనా అప్పటికైనా అంటారు. అవ్వయ్యను అన్నదమ్ముల మరిపించేది భర్త చేసుకున్న భర్త అయ్యా. నేను తలంతా బలగములా తలుసుకున్నారాను, ఈడికి 11 11 రోజులాయే, రేపు తెల్లవారుతే ఏడోళ్ళు వాడబోతే ఇల్లు చిన్న పోతది.
2 రోజులాయే రేపు తెల్లవారితే ఏడు వాడబోతే ఇల్లు చిన్న పోతుంది.
ఓ బిడ్డలార రేపు తెల్లారులంక మీ పిల్లలు తీసుకొని మీ ఇళ్ళ మీరు వంగ నా పోటువ కాడికి వచ్చి అవ్వా లచ్చవ్వా ఇక నీ ఇంటికి ఎందుకు అత్తమే అవ్వా, అవున్నదని రావన్నా ఈనుడని రావన్నా అవ్వయ్య మేము పోతున్నామని మీ పిల్లలు తీసుకొని మీ ఇంటికి పోతా అంటే ఎవరన్నా ఉండి బిడ్డలార మీరు ఏ ఊరికి పోయేస్తారు, మీ ఇళ్ళకు తాళాలు వేసున్నాయంటే అవ్వా మా అవ్వగారు సిరిసేడు మా అవ్వ లచ్చవ్వ చచ్చిపోతే మా అవ్వ పేరు మీద పెద్ద పండుగ చేసుకోరత్తన్నమని
సీతాలు
బిడ్డే మిమ్మల్ని అడిగిన వాళ్ళతోటి మా అవ్వ చచ్చిపోయిందవ్వ.
మా అవ్వ పేరు మీద పెద్ద పండుగ వేసుకోనత్తన్నది బిడ్డ అడిగినోళ్ళతోటి నా పేరు బిడ్డ నేను చెప్పుకుంటా బిడ్డ, ఇక కన్నీళ్ళు తీస్తారా మీరు కొడలు పట్టుకొని ఇక చేనుకాడికి పోతే నీకు రారాని కట్టం
అడిగినోళ్ళతోని నా పేరు బిడ్డ చెప్పుకుంటా బిడ్డ కన్నీళ్ళు తీస్తారా పట్టుకొని నేను కాడికి పోతే రారాని కట్టవా కట్టవద్దే బిడ్డ చేలల్లా బిడ్డ చేలకల్లా బిడ్డ కొడలాడా వారేసి చెట్టు కింద కూర్చుండి కర్రకర్రకు బిడ్డ
కట్టవచ్చే బిడ్డ, సేర్లల్లా బిడ్డ సెలకల్లా బిడ్డ మీరు కొడలాడా వారేసి చెట్టు కింద కూర్చుండి ఇక కర్ర కర్రకు బిడ్డ కడవడు కన్నీళ్ళు మీరు అడుపుతారా బిడ్డ.
కడవడు కన్నీళ్ళు అడుపుతారా బిడ్డ.
బిడ్డ మీరు ఏడుసి ఏడుపు నేను పక్షినై వచ్చి చెట్ల మీద ఉండి నేను చూసిపోతానే అవ్వా. బిడ్డలారా నేను పోతాన్నా, మీ అన్నదమ్ములు ఇళ్ళ కచ్చిపోయి కోడల్లారా నా బిడ్డలు అవ్వగారి ఇళ్ళ కచ్చిన్నాడు. పెడత బుక్కడ పువ్వులు నా బిడ్డలు పెడతావో చీర జాకెట్ ముక్కోళ్ళే కానీ మీరేదన్న మాట అంటే నా బిడ్డలు చెట్టుకి ఎడతారు గుట్టకి ఎడతారే అవ్వా. మీరు కాలువలా నీళ్ళోలే ఇక మీరు కలిసి బతుకుండ్రి, ఇక కూరట్లా కాలోలే బిడ్డ మీరు కూడి బతుకుండ్రి. నేను పొత్తులా చుట్టాన్ని ఇక పొలమారు దాటిన మనవల ప్రేమకు రోజుకుంటలేను, మనవరాళ్ళ ప్రేమకు రోజుకుంటలేనే అవ్వా. ఓ నాదాయి వల్ల కనతల్ల చవ్వ ప్రాణం పోతే ముగ్గురు బిడ్డలు, ముగ్గురు అల్లుళ్ళు, ముగ్గురు కొడుకులు, కోడళ్ళు, ఆత్మగల్ల వాళ్ళు, మనవలు మనవరాళ్ళు తలంత బలగం కలకల కలకల కన్నులు తీసి ధర్మంగా దానం చేసుకున్నారయ్యా. గట్లా రేపటికల్లా ఇక మన ప్రాణం పోతే మనకు ఏడు చేటి బిడ్డ నా ఆడపిల్లలు లేరు, మనకు కొరింబెట్టే కొడుకు, మనకు కొడుకులు ఏడు నాదా, ఇక కొడుకులు కావాలి నాదా ఓ నాదా,
రేపటి కల్లా మన ప్రాణం పోతే ఏడు బిడ్డ ఆడపిల్లలు లేరు కొరిపెట్టే కొడుకు కొడుకు లేడు నాదా కొడుకులు కావాలి నాదా ఓ నాదా
బిడ్డలు కావాలి నాదా ఓ నాదా,
బిడ్డలు కావాలి నాదా ఓ నాదా
తల్లి భర్త ప్రాణాల కాడా ఓ దేవుడా,
భర్త బలాలు కాడా ఓ దేవుడు
భార్య ఒరిగినాది సూర్యప్రభ.
భార్య ఒరిగినది సూర్యప్రభ.
అరే రే రే, మరి ఏ విధంగా కొడుకులు కావాలా బిడ్డలు కావాలని ఆ సూర్యప్రభ వలవల వలవల కన్నీరు ఎత్తే నిశాని కర్రలో నిలబడిపోయిండు రాజు గంగురాజు. ఒక్కరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు భార్యలు చేసుకుంటే ఏ భార్యకు సంతాన బలం లేకపాయనమ్మా. పెద్ద భార్య కనుకున్నా నడిపి భార్య కంటది, నడిపి భార్య కనుకున్నా చిన్న భార్య కంటది అనుకుంటే ఆ భగవంతునికి న్యాయం లేదు. ఏ భార్యకు సంతాన బలం ఇయ్యకపాయే. ఎందుకురా భగవంత కాయని పుయ్యని చెట్టు ఉండేవి లాభం లేకేమి లాభం అన్నారు. నిండని పండని చెరువు ఉండేవి లాభం లేకేమి లాభం అన్నారు. కాసిపోయని చెట్లం అయిపోతివా, నిండని పండని చెరువు అయిపోతివా. మరి ఓ భార్య కాకుండా ఓ భార్యకు సంతానం లేదంటే ఇప్పుడు నేనేం చేయగల బామా సూర్యప్రభదేవి? చెట్టు కాసిన పండే పటిక తెంపు కట్టి నీ ఒళ్ళో పెడితే నిన్నమ్మని పిలుతుందా నన్ను బాపని పిలుతుందా బామా? 10 అంగట్ల దొరికే ఆట బొమ్మల పటిక 10,000 పెట్టి కాడ 20,000 పెట్టి కొనుకత్తి నీ చేతిలో పెడితే నిన్నమ్మ అని పిలుస్తారా నన్ను బాపని పిలుస్తారా బామా? వాళ్ళు వీడు వడ్డోళ్ళు వాళ్ళందరూ సంతాన ఫలం లేదని నిన్ను పడుసు పిల్లవని నిన్ను పెళ్లి చేసుకున్నాను నీకు సంతాన ఫలం లేకపాయే. నరమానుడి జీవితం అంటే ఒక కరెంటు బుగ్గ లాంటిది. కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోయేది తెలియదు. నరమానుడికి 4 రోగాలు వచ్చి ఎప్పుడు కాలం చేసేది తెలియదు. మనం కాలం చేసిన నాడు మనం ఎన్ని నిన్నోళ్ళు ఎత్తుకపోతారు. బంగారం తిన్న వాళ్ళు బయట వారెత్తారు. మన పైస పదార్థం తిన్న వాళ్ళు ప్రజలే మన కన్న పిల్లలు అనుకుందాము. అవునమ్మా, పట్టం మీని ప్రజలు మన కొడుకులు, పట్టం మీని ప్రజలు మన బిడ్డలు. ఒక్కరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు భార్యలు చేసుకున్న ఏ భార్య సంతాన కలంపం కాలే. ఆ భగవంతుడు ఈయన ఫలానికి నేనేం చేస్తాను, నువ్వేం చేస్తావు బామా?
నాదా ప్రజలు కొడుకులు గారు, ప్రజలు బిడ్డలు గారు అయ్యా. తర్రైన బుర్రైన తనసేన వండాలి, గుడ్డైన గూనైన తన కడుపు తనకు వండాలి. అక్క పిల్లలు అక్కడికి రారు, చెల్లె పిల్లలు చేతికి రారు. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కళ్ళ మీద పడ్డ మైల కావన్నయ్యా. తీపిల్ల తీపి కన్న కడుపు తీపి గొప్పది, వాసముల వాసం విశ్వాసం గొప్పది, పండుల్ల పండు తలపండు గొప్పది. గొడ్డు వాళ్ళ భాగ్యం గోడ పునాదుల పాలు, దాచుకున్న దైవం ధరణి దేవత పాలు. ఆవులు గోవులు ఉంటే పాలు వల్ల పాలు, మిగిలిన దైవం ఉంటే మేడల మిద్దల పాలంటారే ఓ నాదో. మనం భార్య భర్తలు కలిసి బాట ప్రయాణం చేసినాడు నీకు తెలిసిన వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు ఎదురుగా వచ్చి, అయ్యా నీ వడవంటి ఏ పాట సంపాదించినవయ్యా, భూములు జాగలను ఎవరడగరు అయ్యా, నీ గర్భసాన కొడుకులు బిడ్డలు ఎంతమందిని ఏ తల్లైనా అడుగుతుంది, ఏ తండ్రి అయినా అడుగుతాడయ్యా. అడిగినప్పుడు లేని కొడుకుల పేరు, లేని బిడ్డల పేరు మనము పేరెట్ల చెప్పుదమే నాదా.
అందుకొరకే పుట్టరాదు వాడ పుడుక ఎత్తరాదు నరాజనుమా. పుట్టరాదు వాడ పుడుక ఎత్తరాదు నరాజనుమా. ఎవరు ఏని పాపం నేనేము చేసిననే నాదో, నేను అందరోలే పుట్టలేదా కొందరోలే పెరగలేదా. మన్నంత దేవునికి మై సచ్చి పొగలేకపోతే రెండు ముద్ద విడికల డబ్బిలు పిన్నా. ఓ నాదా నాదా ఎందరు ఏమనుకున్నా మంచిదే, మనము దేవతల పూజలు చేద్దామంటే ఇప్పుడు ఈ వయసుకు దేవతల పూజలు ఎందుకన్నావు? ప్రజలే కొడుకులు ప్రజలే బిడ్డలు అనుకుందామన్నావు. ఈ వయసుకు పూజలకు పోతే ఈ ఎందరు ఎన్ని తీర్ల నవ్వుతారో ఎన్ని రకాలు అనుకుంటారో. బాయి మూయ ముగుడున్నది, చెరువు మూయ ముగుడున్నది, ఎన్నరు లోకులు నోరు మూయడానికి ముగుడు లేదన్నవయ్యా. ఎందరు ఏమనుకున్నా మంచిదే నాదా, దేవతల పూజలు చేసి అటువంటి కొడుకుల బిడ్డల ఫలము తెచ్చుకుందామయ్యా. ఆ దేవతల పూజలైనా నాద మనము చేద్దామయ్యా.
భార్యన్న మాటలైనా శివులారా విన్నాడాట. ఇక్కడ మీసాలున్న మొగోడు మాట్లాడితే ఈత కమ్మల దడి కట్టినట్టు, ఇంత ఎత్తున్న ఆడి వీళ్ళ మాట్లాడితే ఇటుక తోటి గోడ పెట్టినట్టు. ఎవరో ఏదో అన్నారు. ఇవాళ మనం దేవతల పూజ పోకుంటుంటామా, ఎలకలు బాగున్నాయని ఇల్లు గాలి పెట్టుకుంటామా? అన్నోళ్ళు మనోళ్ళే, అనోళ్ళు మనోళ్ళే. అరే రే సురాది దేవతల పూజ పోతే మన భక్తి మెచ్చి భగవంతుడు ఫలం ఇస్తాడు అంటే భార్య మాట అంత శృంగారం అనిపించే.
అలా ఊడిపోకుటి బామ్మది.
తడిపెడి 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 తానం చేసి పూజకు పట్టే సమాన చదువుకొని ధనము కోట కాడికి రావమ్మ, ధనము కోట కాడ బండ్లు శృంగారిస్తా. మరొక అటువంటి మాత్రం అనగా బండ్లు కట్టుకొని సురాది దేవతల పూజకు పోదామన్నాడు.
అమ్మా భరతన్న మాటలైనా తల్లి శవున పెట్టినాది, భర్త మాట శవున పెట్టినాదా నువ్వు బండి కట్టవయ్యా అని ఏడేడు మీదల్లా కలిగేడు మీదల్లా తల్లి చూడు సూర్యప్రభదేవి. అమ్మా నీలుగుండు ఎక్కినాది నీళ్ళు తలగా వాడినాది,
నీలుగుండు ఎగినాది నీలుగా పడినాది,
పవిడి గుండు ఎక్కినాది పైదలగా వాడినాది.
అవిగుండు ఎగినాది బయలుగా పడినాది.
తడిబిడి తడిబిడి తానం వేసి తడ వస్త్రం విడిచి కూడా వస్త్రము కట్టుకొని కూసుమరేగలు గుత్తంగా తడుకోని మాందాల పట్టు చీర మడలు ఎమిరే కట్టుకొని అమ్మా భర్తున్న బేడికైనా బాలవర్తాయున్నదమ్మా.
తడిబిడి తారం వేసి పూజకు పట్టి సమాలు పట్టుకొని ఇంట్లో దారి బయట పెట్టినప్పుడు ఇద్దరు అక్కలు కూర్చుళ్ళు.
ఉదేశావా నువ్వు రాజుకుంటు
ఓ చెల్లె,
అక్కాయి,
అక్క కాయ కాదే అక్కాయి.
అరే అట్లా అట్లా పోతే ఇట్లా అది పెద్దది పిలిస్తే చిన్నది మాట వస్తుందా? అక్క పోతే అక్క కాయ అంటానా?
అయితే కానీ మన చెల్లి ఇవాళ మంచి చీర కడుతుంది, అమ్మల గున్నాలు పెడుతుంది.
కమ్మలు గున్నాలు కాదు, కమ్మలు గున్నాలే, కమ్మలు గున్నాలు,
అమ్మలు మరి నేనేమన్నారా?
అమ్మలు గున్నాలు కాదు, కమ్మలు గున్నాలు.
అయ్యో నాలుక పాడవాడ దొడ్డున్నది మర్రలే. చెల్లె ఇట్లా చెల్లె సూర్యప్రభ,
అయ్యో అక్క,
ఏంది ఇవాళ మంచి పాలిచ్చే చీర కట్టినావు?
అక్క పాలిచ్చేది కాదే, పాలేసుకున్న సీరే.
పాలిస్టర్
అదే ఆ చీర కట్టినావు. మరి ఇంకా జడలేమో ముడిగొలుసు పెట్టినావు.
ముడ్డి గొలుసు కాదే, గా ముడ్డి గొలుసుగా జడలు పెట్టుకుంటారు ఎక్కడన్నా.
ఏంటిది అది? అది ఏం గోల్స్ అంటారే?
ఈ జడగు పెట్టుకున్నది జడకొప్పు బిల్ల అంటారు.
కొప్పు బిల్ల,
క్లిప్పు.
క్లిప్పు. మరి అయితే కానీ మంచిగా సోకులు ఆడిపోతానా, ఎడిపోతానవే?
పూజలకు పోతానక్క.
ఏది భర్త అని తీసుకొని దేవతల పూజ పోతానా? నీకే మొగడు కానీ మా కాదా మొగడు?
మీ ఇద్దరు మొగుడైతే నాకు మొగుడు కాదా మరి? మీ ఇద్దరు మొగుడు నాకు మొగుడు కాదా మరి చెప్పురి.
మరి ఆ బోగరముండ కొడుకు మరి దేవతల పూజ పోతానే, మరి మీరు కాలు తీసిన వాళ్ళు మరి మీరు ఏడి పోతారు, మీరు ఏడికొస్తారు? ఇందరాకం పోదాం రారి అని మళ్ళీ అన్నాడే.
నీకు చెప్పపోయినా దానికి చెప్పపోయినా నాకన్నా చెప్పపోయా కదా.
ఏంటిదే?
అయ్యో దేవతలు పూజ పోతున్నావు అని నేను తయారు కాబోతున్నా, నీ సీర కట్టకపోతున్నా, నీ కమ్మలు పెట్టుకపోతున్నా, నీ అందంగా తయారు కాబోతున్నా.
నీ తయారు పాడవడం మన ఇట్లా పోతే మళ్ళీ కాదంటారు ఎవడన్నా?
మరి పారా మన మొగతో మనం మోదాం.
నీకెలైతే పిల్లలు పొట్టిదానా?
ఏంద్రా
నీకెలైతే పొట్టిదానా? ముళ్ళ పని ఉన్నట్టున్నావు.
అరే ఎందుకార్రా ఎందుకార్రా?
అది ఏ పాట ఉందా?
పొట్టిదే పొట్టిది అంటారా? పొట్టిదే కట్టింది పొట్టిదాని సంగతి నీకు ఏమేరకరా?
నీకంతా పురుగు తెలిసిందే రాములా.
పురుగు వలిసిందా నాకు?
ఆ పురుగు పాడవాడ గల్లెట్ల తెచ్చింది, అల్లెట్ల తెచ్చింది
నాకేం అయితే మా అప్పులో బాగా పురుగు అవుతుంది అన్నట్టు.
మబ్బులకు.
ఓయ్యా బొచ్చలెక్క పెడతాది పురుగు, లెక్కలేని పురుగు లెక్క పెడతావు దాన్ని.
అయితే
ఏదో చూడుపో, ఏ పురుగు వచ్చిందో ఎక్కడ ఎట్లా తెలుస్తుందో అది.
అయ్యో సరే, మరి నాకెందుకైతే లేదురా, దానికైతే పురుగులు వచ్చా, పురుగులు వచ్చా
అయ్యో అక్కలారా, ఏందక్క గట్ల మాట్లాడతారు, పరాకు పరాకు మాట్లాడతారు.
కాదయ్యా. నీకు ఒక్కదానికే మొగడా? ముందు అల్లాన్ని చేసుకున్నాడు,
నన్ను రెండోదాన్ని చేసుకున్నాడు,
నాకు సంతానం లేకుంటే దీన్ని చేసుకున్నాడు, దానికి సంతానం లేకుంటే నిన్ను చేసుకున్నాడు.
నిన్ను చేసుకున్నాడు.
మరి ముగ్గురికి మొగడు అవుతాడా కాడా?
ముగ్గురికి మొగడే.
మన ముగ్గురికి భర్తేనే.
ఆ ముగ్గురికి మొగడే. మరి నిన్ను ఎట్ట తయారై రమ్మనడో మాతోటి ఎందుకు చెప్పలేదు? మేము కూడా వచ్చి నీతోటి వచ్చి ఆయన అడుగుతాం పా. ఆయన రమ్మంటే వస్తాం, అద్దంటే వెనక మరి వస్తాం.
అయ్యో ఒక గాయంత మాత్రానికి ఎందుకు పెడతారు, నోరు నెత్తులు పెట్టుకోవాలి. రారి రక్క
నోరు నెత్తులు పెట్టుకోవాలంటే రేపు పోతాడు, నువ్వు ఒక్కదాన్ని దీన్ని ఒక్కదాన్ని తీసుకొని పోతాడు. పోయిన కాడ నీ కొడుకో బిడ్డ పుడితే ఇక మేము ఉచ్చోళ్ళం అన్నట్టే కదా, మేము గొడ్డలం అన్నట్టే కదా.
ఒక్కదాని పిల్లలు గుడ్డ అన్నట్టే కదా.
సరక్క మీరు కూడా రారి, భర్త దగ్గర పోదాం రారి.
పో.
అమ్మ అని అటువంటి ఇద్దరు అక్క తీసుకొని సూర్యప్రభ చూడు భర్త వేడికి రాని వచ్చనమ్మ. అమ్మ భర్త ఉన్న బేటి గత్తదా, అయ్యయ్యో భర్త ఉన్న బేటికి వాళ్ళనే వత్తదమ్మా. అమ్మ భర్త ఉన్న బేటికి వాళ్ళనే వచ్చినారా. ఏడేడు మేడల్లకెళ్ళాడు వంటికెళ్ళి ఏడు మిద్దల్లకెళ్ళి రాను రాను ఆగో అటువంటి ఒక ధనం కూడా కాడికి రానే వచ్చినారు. ధనం కూడా కాడికి వచ్చే వరకు చేసుకున్న భర్త ధనధాన్యం అంత తీసి బండ్లల్లో నింపిండమ్మా. అమ్మా అయ్యయ్యో నాదా నాదారా వల్ల కూడా
ఆ భర్త గంగురాజు చూసిండు.
అయ్యో నాదా నాదా గంగురాజా, ఏందయ్యా నాతో నీ లొల్లి ఏందయ్యా?
బామా సూర్యప్రభ, నువ్వు ఒక్కదాని రమ్మని వీళ్ళందరూ ఏం తీసుకొస్తానవే?
వీళ్ళిద్దరు
అది ఒక్కతే పిల్లంగానే మేము మీ పిల్లలం కాదా?
వాళ్ళే పిల్లలు, నీ పిల్లని కాదా ముండకొడక?
లేదు, ఒక్కదాని రమ్మన్నా.
ఇటువంటి మమ్మల్ని ఎందుకు చేసుకున్నా
ఈ సొంట మమ్మల్ని ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
అరే
దాని పిల్లలైతే నన్ను చేసుకుంటు, నన్ను రాగు పిల్లలు అంతా చెల్లని చేసుకుంటివి. మరి చెల్లె
ఆగ బిత్తిరారా గట్ల కాదు కానీ దానికి ఎందుకు చెప్పినవు, మాకెందుకు చెప్పలే చెప్పు.
తయారు మాకు చెప్పలే,
నా భార్య సూర్యవతి.
ఆహా, అదే పిల్లం కానీ మేము పిల్లలం కాదా?
ఏ మీరు కూడా పెళ్ళాలే?
నీ పిల్లని కాదా?
ఏ నువ్వు పెళ్ళాలే బంగారం.
ఓ అయ్యా, ఓ రాజా, అసలు నువ్వు పెళ్ళి చేసుకున్నావయ్యా వీళ్ళ ముగ్గురిని.
అరే దానికి సంతానం అయితే దీనికి సంతానం అయితే దీన్ని చేసుకున్నా, దీనికి సంతానం కావాలి. దీనికైనా అయితే చేసుకుంటే దీనికి కూడా సంతానం కావాలి. దాన్ని చేసుకున్నా. మేము భార్య భర్తలం పోతాం కావచ్చు, భగవంతుని మెచ్చి పొలం ఓడి కడతా కావచ్చు, నువ్వు ఒక్కదాని రాకి వీళ్ళందరూ ఏం తీసుకొస్తాను అంటాను.
ఇగో వీళ్ళిద్దరు ఈ తాతకు అప్ప చెప్పు,
ఇటువంటి ఎందుకు చేసుకున్నాయో ఈ భార్యలు ఎవరికైనా అప్పచెప్పిపోయినావు.
ఇగో ఈ తాతకు అప్ప చెప్పు.
అరే పెళ్లి చేసుకుని అప్పు చెప్తారా బిడ్డ?
మరి ఏం చేస్తావు?
ఏం చేస్తాం మరి? నువ్వు పోతుంటే మేము మంది ముఖం చూడన్నా, నువ్వు గసంటోళ్ళ ముఖం చూస్తే పానం కలుపుకోవడం అవుతుంది.
లేదు. అరే మీరు కంటే మీ చెల్లె కంటే మీరు
మీసాల పోతు అప్ప చెప్పు, మీసాల పోతు
ఇక మా చెల్లెని అప్ప చెప్పు ఆయనకు.
కట్ట
ఆయన అప్ప చెప్పు.
మిసాలు పోతుగా
ఆయన
లేదు అది
మా శరీరం ఆయన కప్ప చెప్పు, నన్ను ఈయన కప్ప చెప్పు. ఇక ఒక్క కారు కాల్చినట్టుంటది, దాని కారు అటు కాల్చినట్టుంటది, ఇక మీ కారు ఇటు కాల్చినట్టుంటది.
అది కంటే మీరు కంటేదమ్మా.
అవో గట్లుంటా అది. ఆహా,
అయ్యో నాదా, నన్ను ఎందుకు చేసుకున్నావయ్యా? మీ ముగ్గురే తొక్కెత్తున్నది.
అయ్యో ఎందుకు చేసుకున్నావు? అయ్యో అనగానే అయిపోయిందా?
మనసానికి ఆశపడ్డా మనసానికి ఆశపడలేదు.
గన్ని మాటలు అనబట్టే మీ అందరికంటే
ఏదో నువ్వు పిల్లల గంట అని పెళ్లి చేసుకున్నావు, 6 ఏళ్ళు 7 ఏళ్ళు కూడా 13 ఏళ్ళు అవుతుంది. నన్ను కాదని దీన్ని చేసుకున్నా, దాన్ని కాదని దీన్ని చేసుకున్నా, నువ్వే పాడి అన్నావే పిల్లలా?
పోతున్నాం దేవతలు పూజలు చేసి
మేము కూడా వస్తాం, పోతున్నాం అందరం ఆగం పోదాం, లేకుంటే పంతినో ఇన్నే పందాం అందరం సాపేసుకొని.
కాదు కానీ గంతగానం మీ నా మీద గురికి రావట్టే, నీ మీద గురికి రావట్టే.
నువ్వు ఒక్కదాని తయారై
గంతగానం గన్ని మాట్లాడుతుంటే పల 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 గన్ని మాట్లాడుతుంటే ఒక్క మాట అంటే అయితే నాలుగు మొగ్గే చూడవలసిన అల్లికుట్లాడా
అది మేనది కాదే, దాన్ని ఏమంటారు, మేనపల కాదు.
అది మానపోలే, అది మేనపోలే.
పోతాన్నం పోతాన్నం నేను అడ్డమైన
దాన్ని ఏమంటే నువ్వు ఒక్కదాని తయారయ్యారమ్మా అని చెప్పిన, నేను ఇద్దరు చెప్పని చెప్పిన. నువ్వు ఒక్కదాని తయారైతే మన ఇద్దరం
నేను ఒక్కదాన్ని తయారైతే నిలబడద్దం కాడికి పోయి రెడీ అయితా అంటే నిలబడద్దం కాడి పోయి ఇట్లా రెడీ అయ్యి కృష బొమ్మల కుంకుమ బొట్టు, బారు బొమ్మల బంగారు బొట్టు, నాతి బొమ్మల నగశేషుడు బొట్టు పెట్టి అద్దములు చూసి అద్దముల శుద్రదారి పేరు మెడలేసుకోగానే వీళ్ళిద్దరు చూసిరు నన్ను.
అంటే మీరు అందరూ అని అడుగుతారు, నేనేం చెప్పాలి?
చెల్లె చెల్లె ఏంది ఎడిపోతున్నావా చెల్లె అని నన్ను అడిగి ఓ పల్ల పల్ల మాట్లాడతారు. గిడి పోతాను అక్క అన్నీ అన్న. ఆ నువ్వే పెళ్ళాలివా? ఆ మేం పెళ్ళాలం కాదా? నీకే మొగడా, మాకు మొగడు కాదా? అదిగో ఈ అంకాయ అంతది నా మీద గురికి వస్తాంది, ఈ అంకాయ అంతది నా మీద గురికి వస్తాంది, ఇగో ఇది నా మీద గురికి వస్తాంది.
కాకి అంటుంది.
అంటే వంకాయ ఏంటంటే ఉడత ఎంత ఉన్నది, సాచెట్ ఎంత ఉన్నది, ఉడత సాచెట్ ఎక్కుతలేదా? నీ పొట్టుకు నేను పిల్లగా కానపోతున్నా, నీ పిల్లగా రాపోతున్నా నీతో పూజకు, నువ్వు అందంగా తయారైపోతా అంటే
మరి కనపోతి ఏమే? మరి కనపోతి పెళ్లి చేసుకున్నావు
అరే కాలేదు మరి.
అయ్యో ఇదే పాడి అన్నది మరి మమ్మల్ని కాదని దీన్ని చేసుకునే ఇది ఏ పాడిగానే.
నువ్వు ఏ పాటి కన్నావే?
ఏ పడగన్నది మరి చెప్పు.
అసలు ఇంట్లో దేవుడు మంచోడు కావాలి, మంది దేవతలు మన ఒత్తే ఉన్నది, దుమ్ము ఒత్తే ఉన్నది. ఇంట్లో దేవుడు మంచోడు కావాలి.
ఇంట్లో దేవుడు అంటే మనం ఇద్దరు పెద్ద దేవుడా?
ఇంట్లో దేవుడు అంటే పెద్ద దేవుడు, ఈ దేవుడు. ఈ దేవుడు మంచోడు అయినాక మేము వాళ్ళ కాకుండా వాళ్ళ కనపోదమా?
ఆ దేవుడు.
టాటర్ మంచిదైనాక మోటార్ పోయేదా? టాటర్ ఇక్కడ వత్తుతూనే అక్కడ మోటార్ వస్తుంది, ఇక్కడ వస్తుంది అక్కడ వస్తాయిరా.
అయితే టాటర్ రోజు కాయ కాలిపోయింది అయ్యా.
గట్లా మనం పూజలో పోదామా లేకపోతే సపరేట్ ఇంట్లో పోయి వాడిని ఎక్కడెక్కడ ఇడిసి సపరేట్ నైట్కి ఇట్లా వేసుకోమంటానవా?
ఏ అందరం పోదాం, అందరం ఆకం పోదాం పూజలకు.
పోతా అంటే మరి నేనేం చెప్పాలి?
పోతా నేనేం చెప్పాలి?
ఏమని వీళ్ళందరూ ఎవరయ్యాయి మంద మంద తీసుకొని వస్తారు అని ఎవరన్నా అడుగుతారు. అడిగినప్పుడు ఇదో పిల్లవని చెప్పు, అదో పిల్లవని చెప్పు, నీకేం సిగ్గు కాదు, ఇదో కోడలని చెప్పు, నేను అత్తనని చెప్పు.
పెద్ద పిల్లలు. అబ్బో
అందరికి వరుస అవుతుంది, అత్తకు వరుస, కోడలికి వరుస, పిల్లానికి
బరాబరే పడుతుంది పో.
పెళ్ళానికి వరిసే.
వరుస, అందరూ మళ్ళా మళ్ళా పోదాంపా
పోదాం. ఇదో పెళ్ళం అదో కోడలు నువ్వు అత్త.
అని నేను వస్తాను.
ఆహా, అందరికి వరుస కలుస్తాను.
సరే బామా సూర్య
ఆవు గిటు చూడు, గంతగనం మాట్లాడతా అంటే ఒక్క మాట నన్ను మాట్లాడిని ఇత్తలవైతే నువ్వు మాట్లాడతలేవైతే ఇప్పుడు మా నలుగురం పోదామంటావా?
ఏంది? సరే మాట చెప్పే, ఎవరికైనా నోరు నోరు కూర అప్ప చెప్పాలి.
అంతేనంటావా? సరేనయ్యా. ఎందుకు అంటే ఇగుర ఉన్నదా ఆగో జిల్లలు చేయస్తాడప. ఇక మనం పోదాంప, నాద పోదాం పొమ్మాని ఆ తల్లి చూడు సూర్యప్రభ భర్త ఎర్రగొల్ల గంగురాజు భార్య భర్తల సమేతుల ఎడతీగ బండ్లు ఎడనాగ బండ్లు 3 ఏళ్ళు 21 నాగ బండి కట్టి ఎడతీగ బండ్లు ఎడనాగ బండ్లు అటువంటి 7 గాడి బండ్లు 3 ఏళ్ళు 21 నాగ బండి కట్టి ఇళ్ళల్లో ఉదరము బండ్లల్లో పోసి బండికి బారెట్ల కట్టి ఇళ్ళన్ని ఇరుసులు గొలుసులు సాగుతున్నాయి బండ్లు శాబంతులోలే. బండిలోన కొలువు తీరి ముగ్గురు భార్యలు భర్త గంగురాజేనావు భగవంతుని పూజలకు బయలెల్ల పట్టిరి. రామో రాఘవ.